Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే తెల్ల జుట్టు సమస్య వచ్చేస్తుంది. తెల్ల జుట్టును కవర్ చేయడానికి మార్కెట్లో దొరికే రకరకాల హెయిర్ డైలు వాడేస్తూ ఉంటున్నారు. అయితే ఈ హెయిర్ డ్రైలు తాత్కాలికంగా జుట్టుకు నలుపు రంగునిచ్చిన క్రమంగా మెదడు నరాలను బలహీనంగా మార్చి మతిమరుపు వంటి సమస్యలు రావటానికి దారితీస్తుంది. అందుకే సహజ సిద్ధమైన పద్ధతుల్లో జుట్టు నల్లగా మార్చుకుంటే మంచిది. ఇప్పుడు చెప్పే ఈ చిట్కా ఫాలో అయితే తెల్ల జుట్టు నల్లగా మారడమే కాకుండా జుట్టు రాలే సమస్య కూడా తొలగిపోతుంది. దీనికోసం మూకుడు పెట్టుకోవాలి పొయ్యి మీద, అంటే ఇనుప మూకుడు పెట్టుకోవాలి. దీనిలో రెండు స్పూన్ల ఉసిరి పొడి తీసుకోవాలి. ఉసిరిలో ఉన్న పోషకాలు జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. ఉసిరికాయ పొడి తీసుకున్న తర్వాత ఒక చిన్న స్పూన్ పసుపు తీసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలిపి నలుపు రంగు వచ్చే వరకు వేగించాలి. ఉసిరికాయ మనకు సీజన్లో దొరికినప్పుడు ముక్కలను ఎండబెట్టి పొడిగా తయారు చేసుకుని వాడుకోవచ్చు, లేదంటే మార్కెట్లో దొరికే ఉసిరి పొడిని వాడవచ్చు. ఉసిరి పొడి జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. తెల్ల జుట్టు నల్లగా మార్చడమే కాకుండా జుట్టు రాలకుండా జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి పసుపు చాలా బాగా సహాయపడుతుంది. పసుపులో ఐరన్, కాపర్ వంటి ఔషధ గుణాలు ఉండటం వలన జుట్టు నల్లగా మార్చడంలో సహాయపడుతుంది. కేవలం జుట్టు నల్లగా మార్చడమే కాకుండా జుట్టుకు సహజ సిద్ధమైన మెరుపుని ఇవ్వటంలో కూడా పసుపు సహాయపడుతుంది. పసుపు ఉసిరి పొడి ఈ విధంగా బాగా నలుపు రంగులోకి వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనిలో హెన్నా పౌడర్ కలపాలి. మన జుట్టుకు సరిపడా హెన్నా పౌడర్ తీసుకోవాలి. హెన్నా పౌడర్ తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది, తెల్ల జుట్టు నల్లగా మారుస్తుంది. హెన్నా పౌడర్ మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే గోరింటాకును ఎండలో పెట్టి పొడి చేసుకుని వాడుకోవచ్చు. దీనిలో మనం మరొక ఇంగ్రీడియంట్ కలపాలి. హెన్నా పౌడర్ జుట్టు సంరక్షణలో కూడా చాలా బాగా సహాయపడుతుంది, తెల్ల జుట్టు రాకుండా నివారిస్తుంది. ఇక ఆ తర్వాత దీనిలో అలోవెరా జెల్ వేసి బాగా కలపాలి. అలోవెరా జెల్ మార్కెట్లో దొరికేదైనా వాడవచ్చు, లేదంటే మన పెరడులో ఉన్న అలోవెరా జెల్ అయినా వాడవచ్చు. అలోవెరా జెల్ వేసి బాగా కలపాలి. అలోవెరా జెల్ తెల్ల జుట్టు నల్లగా మార్చడమే కాకుండా జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేస్తూ ఉంటే నిదానంగా తెల్ల జుట్టు అంతా నల్లగా మారిపోతుంది. తెల్ల జుట్టు ఎక్కువగా ఉంటే ఎక్కువ వారాల సమయం, తక్కువగా ఉంటే తక్కువ వారాల సమయం పడుతుంది. ఖచ్చితంగా తెల్ల జుట్టు నల్లగా మారటానికి ఈ పేస్ట్ సహాయపడుతుంది. సహజ సిద్ధంగా తయారు చేసుకున్న ఈ పేస్ట్ను ఉపయోగించి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తెల్ల జుట్టును నల్లగా మార్చుకోవటానికి ప్రయత్నం చేయండి. కాస్త ఓపికగా చేసుకుంటే ఈ ఇంటి చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటిలోనూ ఉన్న పోషకాలు జుట్టుకు మంచి బలాన్ని, పోషణను అందిస్తాయి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.